आ, ये उड़ी दंता ने ने करो ना नो ए hey, क्या बोल रहा है तुम्हारा लैंग्वेज किसी को मालूम नहीं ये कलकत्ता जेल है कलकत्ता जेल व्हाय यू हैव अरेस्टेड मी व्हाट वाज द डेट टुडे जनवरी ए सर जनवरी सिक्सटी तक आई हैव टू बी देर इन हैदराबाद आई हैव टू सबमिट सम इम्पोर्टेंट डॉक्यूमेंट्स इन हाई कोर्ट प्लीज मेरे अंदर ना परोपाटना एक्सक्यूज मी आई नीड टू टॉक टू योर हायर ऑफिशियल

కలెక్టర్ ఏంట్రాడు డబ్బులు తాడు అనవసరం ఇరుకుపోయాం టెన్షన్ వచ్చేస్తున్నా టెన్షన్ మంగళవారం నేను ఎవరైనా పట్టిస్తే తాగుతా రే దొరికారా

పంచారిష్ట తైతే తప్పే ఉందండి పంచారిష్ట తీసుకు నా మీద టెస్ట్ ఇంకో మీద ట్రై చేసుకో తీసుకో బాబాయ్ అవునికి పంచారిష్టే అయితే పంచారిష్టే పంచారిస్టకి పీటస్ కచ్చి తేడా మీ నాలుగులకైతే తెలుసుకుందరా నేను టెస్ట్ చేసి చెప్తాను ఇదేంటి పంచారిష్ట తీ తిగా ఫుల్ఫుల్గా ఉంది ముందుగా కొత్త బ్రాండ్ వచ్చిందా పాత బ్రాండ్ పంచారిష్ట కడుపు కొంచెం మందంగా ఉండి తాగుతున్నాం నేను తప్ప ఏమండే తాకూడదా ఎక్కడ దొరికేవా నువ్వు నన్ను అనుమానిస్తావా అనవసరంగా శంకరబాబు అనుమానించావు కదా దరిద్రుడు అసలు నేను చెప్తా కొట్టాలి గట్టి తింటున్నావా చూపిట్ నిద్ర అంతా పాడు చేశాడు వేస్ట్ పిల్ల అన్న పడుకున్న ముసలి సింహాలని నిద్ర లేక ఇంకా వాళ్ళు పడుకోరు నన్ను పడుకోనేవారు వాళ్ళు సాక్రీ చేయలేక నేను సావాలి అసలు నువ్వు సూపిస్తానన్న సీన్ ఇదేనా రీల్ మారిపోయిందిరా పద పోదాం పద పోదాం కాదు పోదాం పో నీ పో తగలే పద గెలిచిన ఆనందంలో నువ్వున్నావు ఓడిన బాధలో నేను రేపు కలెక్టర్ వస్తాడు కదా డబ్బు సంచలించుకుని అప్పుడేస్తా నీకు శుభంకార్ ఎందుకురా వీడి మీద తీద్దాం ఒక ఆర్ట్ ఫిలిం నేను కాల్ కొంతమంది నా వెంట పడితే ఏం చేయాలో తెలియగా ఇలా వచ్చేసాను మంచి నీళ్ళు తాగుతారా వద్దండి ఇప్పుడే మందేశాను మందా అదే హోమియోపతి మందేశాను ఈ రాత్రికి నాకు నా శీలానికి నువ్వు ఆ పెద్దవాళ్లతో పడుకో అమ్మా నీ శీలానికి రక్షణ ఉంటుంది శంక డాత్రికి నా రూమ్ లోనే ఉంటుంది కరెక్ట్ నీ యూ వెళ్ళమ్మా కుక్కలా కాపలా కాస్తాడు అలాగేనండి పాలు చాలా వేడిగా ఉన్నాయి. పాలు నేను వేడిగానే ఉంటావు. తాగుడియ్. కొంచెం మీరు తాగి నాకు ఇవ్వండి. ఏంటి ఇది ఏదో కొత్త తేడాగా ఇక్కడ ఆ అమ్మాయి ఏంటి అక్కడ ఏంటిది అలా ఏడుతుంది ఏంటిది ఏం చేసావా పసి అది పసి కొన కాదు కసి కొన అయినా నేను ఇంకా ఏం స్టార్ట్ చేయదా ఎందుకు ఏడుతుంది ఏం చేయలేదా నాకున్నది ఒకే కానీ నువ్వు దోచుకోలేదు ఒకటి కాకపోతే వంద ఉంటాయా తొక్కలు పోతే పోద్ది ఏంటి ఇప్పుడు చూసావా అమ్మా ఏడు

ఇదంతా నేనే చేశానా లేకపోతే ఇందులో ఎందుకు వస్తాయి చూస్తుంటే ఇది కొంచెం ఉంది గాని కానీ బాడీకి మాత్రం ఇది పోలీసుకప్పు చెప్తాను వాళ్ళు శంకర్ డాబర్ ఏడీడు నాకు పోలీసులన్నా సత్యంత భయం నువ్వే చేయాలి అన్ని మూసు కూర్చోవాలి లేకపోతే ఈ ఆర్ట్ ఫిలిం అవార్డ్స్ పంపిస్తా ఎప్పటివరకు నాకు ఈ మూత ప్రోగ్రాం కలెక్టర్ క్యాష్ ఇచ్చేంత వరకు మలే నీ మళ్ళీ కింద స్కార్పియోలో ఉన్నాడు

ఇంకా నా వల్ల కాదు నీ ఓల్డ్ ఏజ్ హోమ్లో నీ మనుషులకి షేవ్ చేసేది నా వాళ్లే చూసావుగా కత్తులు ఎక్కడున్నాయో నేను చిన్న సిగ్నల్ ఇస్తే చాలు ఒక్కడ కూడా పిగలాడు ఇవనా